శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి రకరకాల సమస్యలు చెప్తున్నారు. ఈ వారంలో వచ్చిన ఎక్కువ సమస్యలు ఏమిటంటే, మా కుటుంబంలో కలతలు, గొడవలు, చికాకులు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం గురుగారు. కొంతమంది ఏమంటున్నారంటే, మాకు డబ్బులు ఉన్నాయి, వ్యవసాయం ఉంది, వెహికల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇంట్లో ప్రశాంతత అనేది లేదు. కొంతమంది ఏమంటున్నారంటే, అన్నదమ్ముల తగాదాలండి, నేను అరవై ఏళ్ళు వయసులో ఉన్నాను, అన్నదమ్ముల తగాదాలు బాగా అయిపోతున్నాయి, అక్కచెల్లెళ్ళ తగాదాలు అయిపోతున్నాయి, మా ఇల్లు ప్రశాంతంగా లేదు, మీ భార్యాభర్తలు ఈ వయసులో మేము హ్యాపీగా ఉండాలి, ఏదో మాకు అనారోగ్యం కాకుండా దేవుడు కాపాడుతున్నాడు, కానీ ఈ కలతల వల్ల మా భార్యాభర్తలను గొడవ చేసుకుంటున్నాము, ఇవన్నీ పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పండి అని మెసేజ్ పెట్టారు. చాలామంది ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు. నిజమేనండి, ఈరోజు ఉమ్మడి కుటుంబాలు అనేటివి కరువైపోయాయి. పెద్దల పట్ల ఒకరికి ఒకరికి గౌరవ సంబంధాలు లేవు. తల్లిదండ్రులను ఎలా సంబోధించాలన్న విషయం కూడా తెలియట్లేదు. అక్కా చెల్లెలను ఎలా పిలవాలన్న తెలియట్లేదు. ఒరే అన్నయ్య, ఒరే అన్నయ్య ఏమిటి, అన్నయ్య అనేవాడు గొప్పవాడు, పెద్దవాడు, నిన్ను ఎప్పటికీ కాపాడేవాడు. చెల్లాయి చెల్లాయి అనాలి, ఒసే అనకూడదు, ఏమీ అనకూడదు. అదొక స్త్రీమూర్తి, మహాలక్ష్మి, ఇంటి మహాలక్ష్మి. ఒకరికొకరు ఇచ్చుకునే సంబంధ బాంధవ్యాలు సరిగ్గా ఉండాలి. నేను ఎంప్లాయీని, నువ్వు ఎంప్లాయీ, నేను ఇస్తున్నాను, నువ్వు ఇస్తున్నావు, నీ గొప్ప ఏమిటి, ఇద్దరం సమానమే అనుకో అనుకోకూడదు. అన్నయ్య అన్నయ్యే, చెల్లె చెల్లెనే. కుటుంబ బాధ్యతలను మోసేవాళ్ళు ఎవరైనా కుటుంబీకులందరూ కూడా పెద్దరికానికి గౌరవం ఇవ్వాలి, తల్లిదండ్రులకు ఇవ్వాలి. నేను సంపాదిస్తున్నాను, మా నాన్నగారు సంపాదిస్తలేడు అని అనకూడదు. అన్నయ్య ఎంత సంపాదిస్తున్నాడో నేనెంత సంపాదిస్తున్నాను అనకూడదు. వీటికి కారణాలు కొంత జ్ఞానంగా ఉండి పెద్దవాళ్ళు సమకూర్చి పెద్దవాళ్ళు చెప్పినా కానీ వినకు వినకుండా ఉన్నారు. ఇక ఇతరత్ర విషయాలన్నీ కూడా ఇంట్లోకి తీసుకొచ్చి నా పర్సనల్ నా పర్సనల్ అది నువ్వు చేయలేదా, నేను చేస్తున్నాను అంతే. నువ్వు మాట్లాడలేదా అమ్మాయితోటి, నేను అబ్బాయితోటి మాట్లాడుతున్నాను. నీ వ్యక్తిగత విషయం నీది, నా వ్యక్తిగత విషయం నాది. ఇది కుటుంబమా? కుటుంబం అలా ఉండదు. అన్నయ్య అంటే గౌరవం. నా వయసులో నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా నాన్నగారు చెప్పేవారు నాకు, నువ్వు బాగా అల్లరి చేస్తున్నావు కదా, పెదనాన్న రాని నీ గురించి చెప్తాను. నాకు బాగా భయం వేసేది, పెదనాన్న వస్తే ఏమవుతుందో అని. అతను ఏనాడు ఏమీ అనలేదు నన్ను. పెదనాన్న మా నాన్నగారే భయపడేది అతనికి. అంటే నేను మా నాన్నగారే భయపడుతున్నాడంటే నాకు ఇంకెంత భయం ఉండాలి. మా నాన్నగారిని ఎప్పుడు నిందించలేదు మరి మరి మా పెదనాన్నగారు నన్ను కూడా ఎప్పుడు అనలే, ఏం చేస్తున్నావురా అనేవాడు అంతే.
కానీ ఈ రోజుల్లో ఆ సంబంధ బాంధవ్యాలన్నీ పోయాయి. అన్నయ్య అయితేంది, చెల్లయ్య అయితేంది, నాన్నైతేంది. తండ్రిని అమ్మ మీ ఆయన వచ్చాడు అంటున్నాడు వాడు. ఏమిటది? గౌరవభావాలు భారతీయ సాంప్రదాయంలో చాలా గొప్పవి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుబంధాలు ఉన్నాయి, ఒక్కొక్కరి పట్ల బంధువుల పట్ల అంత ప్రేమానురాగాలు ఉన్నాయి. మరి ఇవన్నీ సమస్యలు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అర్థం కావట్లేదు. ఈ కుటుంబంలో కలతలు పోవడానికి, ఈ అశాంతిమయ జీవితానికి కారణాలు మనకు వేదశాస్త్రం చెప్పింది. మీరు ఉంటున్నారు కానీ దానికి ఇంకేమైనా కారణమై ఉండవచ్చు. మీలో మార్పు తెచ్చుకుంటే చాలా సంతోషం, కానీ ఆ మార్పు రాకుండా జరుగుతుందంటే ఏదో తగు కారణమై ఉంటుంది. ఒకటి, ఎవరి జాతకంలోనైనా కానీ నాలుగో ఇల్లు, మూడో ఇల్లు భాతృస్థానానికి సంబంధించింది. ఈ భాతృస్థానానికి సంబంధించింది కనుక సరిగా లేకపోతే సోదరి సోదరిమణులు, అన్నదమ్ములు, ఈ సరిగ్గా కనుక ఆ జాతకంలో సరిగా లేకుండా ఒక చెడు గ్రహం కనుక ఉంటే అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతాయి, అక్కా చెల్లెళ్ళ మధ్య సంబంధ బాంధవ్యాలు ఉండవు. అది తొమ్మిదో ఇల్లు పితృస్థానం. అది పితృస్థానంలో ఆ అబ్బాయికి వేరే గ్రహం కనుక ఉండేది ఉంటే తండ్రితో గొడవలు పెడతాడు, తండ్రి ఆస్తుల మీద గొడవలు చేస్తాడు, ఆస్తి పంపకంలో గొడవలు చేస్తాడు. ఇకపోతే నాలుగో ఇల్లు, నాలుగో ఇల్లు ఇంటి స్థానము, విద్యాస్థానం. ఈ నాలుగో ఇంట్లో కనుక సరిగా లేకపోయేది ఉంటే వాస్తు దోషాలు, ఇంటి యజమానికి ఆ నాలుగో ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు జరగడం జరుగుతుంది. దానిలో వాయువ్య కోణం పెరిగినప్పుడు ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు, మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. దానికి ఒక మార్గాన్ని చూ ఒక మంచి వాస్తు నిపుణునో, లేకపోతే దానికి సంబంధించిన ఒక యంత్రాన్నో, లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా పరిష్కారాన్నో చేసుకుంటే కానీ మనం ప్రశాంతంగా ఉండలేము. ఎంతోమంది కుటుంబాలను నేను చూశాను, అన్నీ ఉండి కూడా బాగా అలసిపోయి కుంగిపోయి ఉన్నారు. వారు కొంతమందికి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వెళ్ళి చూసినప్పుడు ఆ పరిష్కారం చెప్పాను. కొంత కాకుండా కొంతైనా వెసులుబాటులోకి వచ్చారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఎవరి కుటుంబంలోనైనా కానీ ఈ జాతక సమస్యలతో బాధపడుతూ ఉంటే కొంతమంది చెడు అలవాట్లతో ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రుల మాట వినరు. మరి ఒకసారి వాడు ఎంత చెప్పినా వింటలేడు, పదేళ్ల నుంచి వాడిని వాడిని వెంటబడుతున్నా వింటలేడు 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 అంటున్నాం. కానీ ఒక జ్యోతిష్యుని కలిసి ఒక దేవాలయానికి వెళ్ళి దాని పరిష్కారం ఏమిటి, వాడిని ఒక మార్గానికి తీసుకురావాలన్న ఆలోచన లేకపోతే ఎలా? దైవం అన్నీ చేయగలుగుతాడు, ప్రయత్నించని వానికి భగవంతుడు కూడా సహాయం చేయడు. మనం ఏది సాధించలేని సందర్భంలోనే దేవుణ్ణి తలుస్తాం.
అక్కడైనా కానీ మనం సరిగ్గా మంచి జ్యోతిష్యుని కలిసి ఈ అబ్బాయి jatakam ఎందుకు ఇలా ఎందుకు చెడు తిరుగుతున్నాడు, ఇంట్లో ఎందుకు గొడవ చేస్తున్నాడు, ఎందుకు చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నాడు అని తెలుసుకొని ఆ మార్గానికి అతనికి ఒక రత్నమో, లేకపోతే అతనికి మెడలో ఏదన్నా లాకెట్టో, లేకపోతే ఏదన్నా ఒక మంత్రాన్నో, లేకపోతే బలవంతంగానైనా వాడిని నాలుగు సార్లు దేవాలయానికి తీసుకుపోయి అక్కడ ఏదన్నా పూజను పునస్కారం చేస్తే శాంతిస్తుంది. అది వాటి మీద విశ్వాసం ఉండో ఉన్నదో లేదో తెలియదు ఖచ్చితంగా. ఇక తల్లి కూతురు మధ్య కూడా గొడవలు ఈ రోజుల్లో నేను చాలా బాధాకరంగా చెప్పవలసి వస్తుంది. తల్లి జన్మనిచ్చిన తల్లిని నిందించే కూతుళ్ళు, ఇది ఎంతవరకు సబాబు? పెంచి పోషించి పెద్దదానిగా చేసి విద్యాబుద్ధులు నేర్పించి ఆహారాలు పెట్టి అన్ని రకాలుగా చేసిన తర్వాత ఆ నిందించే విధానం ఇక్కడిది. నీకు ఆ హక్కు ఎవరిచ్చారు? దానికి ఏదైనా లోపం ఉండవచ్చు. ఇకపోతే నరఘోష వల్ల ఇంటిలో మనకు తెలియకుండానే మన ఆస్తిపాస్తులను చూసు, మనలో గొప్పతనాన్ని చూసు నరఘోష వల్ల కూడా కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. కనుదృష్టి, కనుదృష్టికి నల్లరాయన పలిగిపోతుందట. కాబట్టి ఇలాంటి దోషాలు గనక ఉన్నప్పుడు ఇల్లు అల్లకల్లోలంగా ఉంటుంది. వాటిని ఏదో విధంగా పరిష్కారం తెలుసుకోగలగాలి. నరఘోషకు నరకు సంబంధించినవి చేయాలి. దిష్టి ఉన్నదంటే మీరు నమ్మండి నమ్మకమండి, అవి చేయవలసిందే, ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ప్రతి దానికి పరిష్కారాలు ఉన్నాయి. ఆ పరిష్కారాన్ని తీసుకొని మనం ముందు వెళ్తే కానీ మన ఇల్లు ప్రశాంతంగా అవుతుంది. మన ఇల్లు ప్రశాంతంగా ఉంటేనే కదా మనం ఆనందంగా ఉండేది. కాబట్టి ఇలాంటి సమస్యలు మీకు ఏదైనా ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నాకు సరైన సలహాలు ఇస్తాను. నా వంతు కృషిగా మీ కుటుంబానికి సహాయపడతాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.